పంట ఎండి కడుపు మండి, నీళ్లు అందక కళ్ళ ముందే పంట ఎండిపోతుండటంతో ఓ గిరిజన rythu కడుపు మండింది. కన్నీటి పర్యవంతమవుతూ పంటకు ఇలా నిప్పు పెట్టాడు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం గుడారం గుడారం గ్రామానికి చెందిన గోర్యా. ఇక సహనం నశించింది, బాధ ఎక్కువైంది, ఆక్రోశం కట్టలు తెంచుకున్నది, ఆవేశం కట్టలు తెంచుకున్నది. ఏ ఎమ్మెల్యే పట్టించుకుంటలేడు, ఏ మంత్రి పట్టించుకుంటలేడు. ఆ ముఖ్యమంత్రి ఏమో ఇట్లా మాట్లాడేటోళ్ళని పేడు బాచి అంటారు, ఉన్మాదులు అంటాడు, తెలంగాణ అభివృద్ధికి వ్యతిరేక శక్తులు మీరు అంటాడు. కాబట్టి ఏం చేసిండు, ఇక ఆయనకు ఆయన తగలబెట్టుకున్నాడు, ఆయనకైనా తగలబెట్టుకున్నాడు పొలాన్ని. ఇప్పుడు ఎట్లా పొలం తన బిడ్డను తానే ఉరేసుకున్నట్టు తన పంటను, పండించిన పంటను, ఆశలు పెట్టుకున్న పంటను తాను తానే కాల్చేసుకున్నాడు. ఇక్కడికి తీసుకొచ్చిండ్రు revanth reddy ప్రభుత్వం. ఇది జరిగిందా మిత్రులారా? ఇప్పుడు మనం చెప్తానేమో బీఆర్ఎస్ వాళ్ళు వీళ్ళు బీఆర్ఎస్కి సపోర్ట్ చేస్తున్నారు అంటున్నారు. బీఆర్ఎస్ ఏమో ప్రతిపక్షంలో ఉన్నది, దాన్ని నిందించలేము. ఇప్పుడు మనం చెప్తే ఇవన్నీ అబద్ధాలా? ఇవన్నీ అబద్ధాలా? ఈ బాధ అబద్ధమా? ఈ గోస అబద్ధమా? ఈ పంటను తల్లబెట్టడం అబద్ధమా? ఈ పంట ఎండిపోయింది అబద్ధమా? ఈ పంటకు నీళ్లు రాకుండా ఆగమైంది అబద్ధమా? దీనికి కారకులు ఎవరు? కాంగ్రెస్ పార్టీ కదా. దీనికి కారకులు ఎవరు? revanth reddy గారు కదా. దీనికి కారకులు ఎవరు? వ్యవసాయ శాఖ మంత్రి గారు కదా. దీనికి కారకులు ఎవరు? నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిన రాహుల్ గాంధీ, దుద్దిళ్ల శ్రీధర్ బాబు, సోనియా గాంధీ, వాళ్ళ కూతురు ప్రియాంక గాంధీ కదా. ఈ ద్రోహం చేసింది ఎవరు? దీన్ని మాట్లాడకూడదా? మాట్లాడితే బీఆర్ఎస్ పేడ్ బ్యాచ్లు అయిపోతారా? మీరు ఇట్లా పంటలను మొత్తం పచ్చగా ఉంచుర్రి, మేము ప్రశ్నించడానికి అవకాశమే ఉండదు. ఇంత దుర్మార్గమా?